మేడం, కొన్ని రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు రానున్నాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది ఎందుకు నాకు ఓటు వేయకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కూటమి అంటున్నారని చెప్పి అంటున్నారు. ఎందుకు ఓటు వేయకూడదు మేడం జగన్మోహన్ రెడ్డి?
దేశాన్ని రాష్ట్రాన్ని అమ్మేస్తారండి జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని పథకాలు అమలు చేశారు కానీ మరి ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉన్నారు, అన్ని బాగా చదువుకున్న స్టూడెంట్స్ ఉన్నారు. ఇప్పుడు అందరు అన్ఎంప్లాయీస్గా ఉన్నారు, జాబ్స్ లేవు, ఏం లేవు. ఊరికే ఆయన చెప్పిన పథకాల వరకే ఫాలో అవుతున్నారు. ఆ పథకాలకి డబ్బులు ఎక్కడి నుంచి తెస్తున్నారు? అది కూడా ప్రజల మీద పడే భారమేగా. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వస్తే కూడా ఇక ఇక రాష్ట్రాన్ని వేరే రాష్ట్రానికి అమ్మేస్తారు ఆయన. అందుకోసం జగన్ రాకూడదు, చంద్రన్న గారు రావాలని మేము అందరం అనుకుంటున్నాం.
అయితే ఇప్పుడు నేను ఇస్తాన్న పథకానికి సుమారు సంవత్సరానికి ఒక డెబ్బై వేల కోట్లు అవుతున్నాయి. ఇప్పుడు కూటమి కనుక ఎవరు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఆ మేనిఫెస్టో ద్వారా ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయల దాకా అయ్యేటటువంటి ఉన్నది. మరి ఈ ఎంత ధనవంత ఎక్కడి నుంచి తీసుకొస్తారని జగన్మోహన్ రెడ్డి?
ఆయన ఎకనామిక్, చంద్రబాబు నాయుడు గారు అంటేనే రాజకీయాలకి పెట్టింది పేరు. మేము రా జగన్ గారిని అంటున్నాం కానీ ఆయన తండ్రి వైఎస్ఆర్ గారిని అనట్లేదు. ఈ చంద్రబాబు నాయుడు అంటే ఒక భరోసా, ఒక మంచి ఎకనామిక్ మేధావి. అందుకోసమని ఆయన మేనేజ్ చేయగలడు మన రాష్ట్రాన్ని. ఎలా బ్యాలెన్స్ చేయగలరు, ఉద్యోగాలు ఉంటాయి, ఆయన వస్తే ఉద్యోగాలు వస్తాయి, అందరిలో ఒక నూతన ఉత్సాహం ఉంటుంది. అదిగాక రాజకీయ పరంగా అనుభవం అనుభవమైన ఒక వ్యక్తి.
అయితే రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన అధికారంలో ఉన్నాడు, కూటమి కూడా ఉన్నది. అప్పుడు మరి సంపద సృష్టించలేదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా ఏమనకుండా ఉంటాడండి, ఆయన లేకుండానే జరుగుని. మళ్ళా అది పొర లాస్ట్ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని పాపం జనాలు నమ్మారు, జగన్మోహన్ రెడ్డిని ఓట్లేసి గెలిపించారు. కానీ ఏం చేస్తారు ఇప్పుడు రాష్ట్రాన్ని ఈ ఈసారి కనుక ఆయన వస్తే రాష్ట్రాన్ని నమ్మేస్తారు. ఆ ఉద్దేశంతోనే మేము ఈసారి జగన్ గారు రాకూడదు, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఓట్లేసి గెలిపించాలని అనుకుంటున్నాం.
మేడం, ఇక్కడ గుంటూరు వన్ టౌన్ టూ టౌన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు మహిళా అభ్యర్థులను రంగంలో దించింది. ఎలా ఉంటుందంటారు పరిస్థితి రానున్న ఎన్నికలు?
వైఎస్ఆర్ ఆ పార్టీ రాదండి. ఎక్కువ మెజారిటీ స్టూడెంట్స్ కానీ యూత్ కానీ ఎక్కువ మెజారిటీ మాత్రం మన టీడీపీ మీదే ఉంది.
బ్రదర్, జగన్మోహన్ రెడ్డి నాకు ఎందుకు ఓటు వేయకూడదో చెప్పండి అని కూడా తెలుగుదేశం పార్టీ కానివ్వండి కూటమి నేతలను ప్రశ్నిస్తున్నారు. ఏం చెప్తారు?
ఎందుకు ఓటు వేయకూడదంటే రాష్ట్రంలో అభివృద్ధి అనేది శూన్యం అయిపోయింది. ఓన్లీ సంక్షేమ పథకాలు అని చెప్పి ఎక్కడెక్కడ అన్ని ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి అందరికీ పంచిపెడతాం అనేది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే అమరావతి క్యాపిటల్గా ఉంటే మూడు రాజధానులు అంటాడు, అక్కడ ఒకటి అంటాడు, ఇక్కడ ఒకటి అంటాడు, అక్కడ ఒకటి అంటాడు, చివరికి ఏది లేకుండా పోయింది. వేరే రాష్ట్రాలకు వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఇంకో రాష్ట్రం వెళ్ళినా మీ రాజధాని ఏదంటే చెప్పుకునే పరిస్థితి లేదు.
ఇలా మొత్తం మైనస్లే ఉన్నాయి కాబట్టి ఆయనకు ఓటేయకూడదు.
అయితే ఇప్పుడు నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను, ఇప్పుడు నా పథకాలనే చంద్రబాబు నాయుడు కూడా ఫాలో అవుతున్నాడు, మరి నాకన్నా రెట్టింపు ఇస్తానంటున్నాడు కదా, ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాడని చెప్పి ప్రశ్నిస్తున్నారు.
ఎందుకంటే ఆయనకు సంపద సృష్టించే సత్తా ఆయనకు ఉంది కాబట్టి, ఆయన వివిధ పరిశ్రమల్ని కానీ అందరికి ఉద్యోగ కల్పన కానీ చేయగలడు కాబట్టి సంపద సృష్టి సృష్టించడం అనేది జరుగుతుంది కాబట్టి ఆయన ఇవ్వగలడు. ఆయన ఇవ్వగలడు అనే నమ్మకం ప్రజలకు కూడా ఉంది కాబట్టి ఆయన గెలిపిస్తారు ఈసారి అందరూ.
రెండు వేల పద్నాలుగులో ఎందుకు సంపద సృష్టించలేదని చెప్పి ప్రశ్నిస్తున్నారు.
రెండు వేల పద్నాలుగులో ఖచ్చితంగా సంపద సృష్టించారు. కానీ సంపద సృష్టించిన సంపదని సరిగ్గా వాడుకునే విధానం తెలియక జగన్మోహన్ రెడ్డి గారు విఫలమయ్యారు.
అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల ద్వారా ఆ డబ్బుల్ని పప్పు బెల్లాల్లాగా పంచిపెడుతున్నారు, రాష్ట్రం శ్రీలంక ఇదని గతంలో టీడీపీ వాళ్ళే విమర్శించారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని రెట్టింపు సంక్షేమ పథకాలు ఇస్తానన్నారు, మరి అప్పుడు రాష్ట్రం శ్రీలంక కాదా?
ఎందుకు కాదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ఓన్లీ సంక్షేమం మీద దృష్టి పెడుతున్నారు. రాష్ట్రాభివృద్ధి కానీ ప్రజ రాష్ట్రాభివృద్ధి కానీ ప్రజలకి ఉపాధి కల్పనలో కానీ వీటన్నిటి మీద ఆయన ఆయన చూపు లేదు కాబట్టి ఆయన గెలవరు. ఎందుకు అందుకని తెలుగుదేశం పార్టీ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఇదివరకు మనం చూసాం, ఎక్కడో హైదరాబాద్లో రాళ్ళు రప్పలు ఉన్న చోట కూడా ఇవాళ ఎకరం వంద కోట్లు ఉందంటే కేవలం ఆయన వల్లే ఉంది. అమరావతి చూస్తే మనం అమరావతిని ఆయన ఎంత మంచి ప్లాన్ చేశాడంటే దాన్ని మొత్తం పాడు చేశాడు కాబట్టి ఈయన అమరావతిలో ఎక్కువ కంపెనీలు వస్తాయి, అందరికి ఉద్యోగం దొరికిద్ది, అందరికి ఉద్యోగం దొరికితే అందరూ ట్యాక్స్ పేయర్స్ అవుతారు, ట్యాక్స్ పేయర్స్ అయితే గవర్నమెంట్కి ఆదాయం పెరిగిద్ది, గవర్నమెంట్కి ఆదాయం పెరిగితే పేద ప్రజలకు సంక్షేమం ఇవ్వడానికి అవకాశం ఉంది.
ఇక్కడ గుంటూరు వన్ టౌన్ టూ టౌన్లో కూటమి బలపరిచిన బలపరిచిన అభ్యర్థుల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
ఎట్టి పరిస్థితుల్లో నజీర్ అహ్మద్ గారు మాత్రం యాభై వేల మెజార్టీతో గెలుస్తారు. గుంటూరు చెప్పే పని లేదు, తెలుగుదేశం పార్టీ కంచుకోట. పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆయన అభ్యర్థిగా ఎప్పుడైతే అనౌన్స్ అయ్యారో ఆ రోజు గెలిచేశారు ఆయన.
అయితే గుంటూరు పశ్చిమలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడదల రజనీని, గుంటూరు వన్లో కూడా ముస్తాఫా వాళ్ళ వారసులు నూరి ఫాతిమాని కూడా రంగంలో దించింది. ఎలాగైనా కానీ వాళ్ళు విజయ బావుట ఎగరవేయాలని, మరి వాళ్ళు ఎగరవేస్తారంటారా, వాళ్ళ ప్రయత్నాలు ఫలిస్తాయంటారు?
ప్రయత్నం ఏ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని ఎత్తులు వేసినా గుంటూరు పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాలన్నీ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరైపోతుంది.